Friends, welcome to cine family two. Adivaram with Star Maa Parivaram Star Wars game షోకి ఎంతమంది అభిమానులు ఉన్నారో మనందరికీ తెలిసిందే. ఈ షో సూపర్ హిట్ సీరియల్గా ప్రసారం అవుతూ ప్రేక్షకులను బాగా ఎంటర్టైన్ చేస్తుంది. అయితే వచ్చే నెక్స్ట్ వీక్లో ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ పార్టిసిపేట్ చేసి సీరియల్ ఎండ్ అయింది కాబట్టి ఈ షోలో ఫేర్వెల్ పార్టీ జరుపుకోబోతున్నారు. అయితే రిషి వసుధర ఈ షోలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి వసుధర డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఇద్దరు కూడా చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా made for each other and eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా రిషి వసుధర డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.